Praise the Lord. Welcome to Damaris Faith.
అదొక అందమైన దేశం పేరు ఐగుప్తు. ఆ దేశంలో అరబ్స్ ఉన్నారు, దంపతులు, భార్య భర్తలు. ఆ భార్య అనగా ఆ వ్యక్తి యొక్క భార్య యేసుప్రభుని నమ్మింది. కొంతకాలం అయిన తర్వాత ఆ సంగతి ఆయనకు తెలిసింది. అరబ్బులు యేసుప్రభుని నమ్మితే భర్త నమ్మినా భార్య నమ్మినా వారు తీసుకుని సంపరాలతో చావు కొట్టడం వారికి ఆనవాయితీ. కానీ ఆయన ఆమెను అలాగే చంపాలని ఇష్టపడట్లేదు. కానీ ఎందుకో కొంతకాలం ఆమెను అలాగే భరించినాడు. రోజులు గడిచినాయి. ఆమెతో చెప్తూ వచ్చినాడు, నువ్వు యేసుప్రభుని విడిచిపెట్టు, యేసుప్రభుని విడిచిపెట్టు, యేసుప్రభుని విడిచిపెట్టు. ఆమె చెప్పింది, నేను చనిపోవటానికైనా సిద్ధం, కానీ యేసుప్రభుని విడిచిపెట్టడానికి నేను సిద్ధంగా లేను. ఐగుప్తు దేశం అంటే సమాధులు కలిగిన స్థలం, పిరమిడ్లు కలిగిన స్థలం. అలాంటి స్థలంలో దేవుడు తన కొరకే జీవం కలిగిన స్త్రీని ఏర్పాటు చేసుకుంటే శ్లాఘనీయమైన సంగతి కాదా? తనలో ఏ విశ్వాసం అయితే దేవుడు కార్యసిద్ధి కలిగించినాడు, ఆ విశ్వాసం కొరకు జీవించడం ఆరంభించింది. భర్త ఎప్పుడు ఆయన్ని హింసిస్తుండేవాడు, నేను చంపేస్తా, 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 యేసు ప్రభుని విడిచిపెట్టకపోతే చంపేస్తా, చంపేస్తా. ఇలాగ రోజులు గడిచిపోతున్నాయి. ఓ దినం బహుశా అది శనివారం అనుకుంటా రానే వచ్చింది. ఆయన భర్తతో, భార్యతో ఆయన చెప్పాడు, ఇక నీకు దగ్గరకు వచ్చింది మరణము, నువ్వు యేసు ప్రభుని వదిలిపెట్టినంటే వదిలిపెట్టట్లేదు, ఎలాగైనా నేను నిన్ను చంపేస్తా. బహుశా శనివారం ఆయన బ్యాంక్కి వెళ్ళాడు. సాయంకాలం ఆయన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత భార్యతో మాట్లాడడం ఆరంభించినాడు. ఆరంభిస్తూ ఆమె యేసు ప్రభు నిమిత్తం చంపితే బాగుండదు కదా అనే ఉద్దేశంతో ఏదో ఒక నెపం మోపి చంపాలని ప్రయత్నం చేసినాడు. ఆయన బ్యాంక్ ఆఫీసర్గా ఉండేవాడు. బ్యాంక్ తాళపు చెవులు ఆయన దగ్గర ఉండేవి. అప్పుడు భార్యతో అన్నాడు, బ్యాంక్ తాళపు చెవులు నేను ఎదిగితే కనిపించట్లేదంటే ఎక్కడ పడేసావు? నాకేం తెలియదంటే నేనేం తీసుకోలేదు, తాళపు చెవులు బహుశా మీ దగ్గర ఉంటాయి కనుక మీరు ఎక్కడైనా ఎతికితే మీకు కనిపిస్తేమో, మీరు ఎతకడానికి ఓపిక లేకపోతే నేను ఎతికి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే, ఎలాగో రేపు ఆదివారం వచ్చింది కదా, సోమవారం కదా మీరు బయట బ్యాంకుకి వెళ్ళేది, సోమవారంలోగా ఇంట్లో ఉంటే ఎతికి నేను మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. అవి నాకు తెలియదు, నువ్వు నాకు తాళపు చెవులు ఇవ్వాల్సిందే. భార్యకి ఏం చేయాలో దిక్కుదోచలేదు. ఆ రాత్రి శనివారం రాత్రి నిద్ర పట్టలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థించడం ఆరంభించింది. ఉదయకాలం అయింది. ఇంకా భర్త కొరకు ఇంత దాకా భర్తను సేవించిన ప్రేమ కంటే ఆ దినాన్ని ఇంకా చక్కగా ఫ్రెష్ గా తాజాగా తయారై భర్తకి ఏ టిఫిన్ అయితే ఇష్టం ఆ టిఫినే వడ్డించింది. కారణం ఏంటంటే భర్త ఆమెను ఆ రోజు సాయంకాలంలోకి తాళపు చెవులు ఇవ్వకపోతే చంపేస్తా అని చెప్పాడు. కనుక ఎలాగో నేను చనిపోతున్నాను కదా, చనిపోక మునుపు నా భర్తకు మురిపంగా సేవ చేసి ఆతిథ్యం చేసి చనిపోతే దేవుని నామానికి మహిమ ఉంటుందని ఆయనకి ఇష్టమైన వంటకాలన్నీ ఉదయం బ్రేక్ఫాస్ట్ కి సిద్ధం చేసింది. ఆయన బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం కొరకు అవసరం కదా, ఏం అవసరమా అని ఆలోచిస్తున్నాడు. అంతలోకి ఆయనకు ఒక ఆలోచన ఫ్లాష్ లాగా వెలిగింది. వెళ్ళి ఏదైనా మాంసం లాంటిది తీసుకుని వస్తే ఎంత బాగుండు అని అనుకున్నాడు. భార్య ఎలాగో బాగా చేస్తుంది కదా అని వెళ్ళాడు. మార్కెట్కి వెళ్ళాడు. మాంసం తీసుకురావడానికి ఇష్టపడలేదు, చికెన్ తీసుకుందామంటే ఇష్టపడలేదు కదా, మార్కెట్కి వెళ్ళాడు, చేపను తీసుకున్నాడు.
వచ్చాడు. ఆ చేపను ఆమె తయారు చేసింది. తర్వాత చాలా చక్కగా ఆ చేప రుచికరంగా ఉంది. మధ్యాహ్నం కూర్చున్నాడు, తాగుతూ ఆ చేపల మాంసం తింటూ చాలా సరదాగా గడిపేశాడు. మత్తు దిగింది. దాదాపు సాయంకాలం నాలుగు గంటల ఐదు గంటల ఆ ప్రాంతంలో హాల్లో భార్య కూర్చుంటే భార్య దగ్గరికి వచ్చాడు. ఇదిగో చంపైపోతున్న కత్తి దగ్గర కత్తి తీసుకొని వచ్చినాను. కత్తి తళతళలాడుతుంది. ఆమె కళ్ళ కత్తిని చూడట్లేదు, కానీ కత్తి పట్టుకున్న భార్య కళ్ళల్లో భర్త కళ్ళలోనికి ఆమె కళ్ళ పెట్టి చూస్తుంది. ఎలాగ అడగడం ఆరంభించింది, నన్ను ఎందుకు చంపుతున్నారు? ఆయన చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభు నువ్వు నమ్ముకున్నందుకు నాకేమి ఇప్పుడేం బాధ అనిపించట్లేదు, కానీ నా బ్యాంకు తాళాలు నువ్వు ఎక్కడో పడేసావు కనుక ఆ బ్యాంకు తాళాలు తీసుకురాకపోతే నా ఉద్యోగం సస్పెండ్ చేస్తారు, ఇంక నన్ను తీసివేస్తారు కనుక నా ఉద్యోగం పోగొట్టుకోవడం కంటే నిన్ను చంపి నేను కూడా చావడమో లేదా బ్రతకడమో నేను తీర్మానం చేసుకున్నా. ఏమంటావు? ఆమె నోట్లో జవాబు రాలేకపోయింది. ఏం చెప్పాలో దిక్కుదోచిన పరిస్థితులు ఆమె అలా ఉండిపోయింది. ఒక్కసారిగా ఆయన కత్తి పట్టుకున్నాడు. బ్యాంకు తాళం చెవులు ఎక్కడ పెట్టా చెప్పు చెప్పు, చంపేయబోతున్నాను. అంతదాకా భర్తను ఎంతో ఆప్యాయతగా చూసుకుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఇలాంటి ఆప్యాయతగా చూసుకుంది. ఇదే భర్తని ఆ కత్తిని పట్టుకున్న కషాయ భర్తేనా నాకింత దాకా భర్తగా ఉన్నది, అలాంటి భర్తనేనా నేను ఇంత ఆప్యాయతగా చూసుకుంది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతుండేటప్పటికీ ఆయన ఇంకా ఆమెను చంపడానికి దగ్గరకు వచ్చాడు. ఆమె సరే మీరు బ్యాంకు తాళపు చెవులు కావాలన్నారు కదా అని వెళ్ళింది. బ్యాంకు తాళపు చెవులు ఇంట్లో నుండి తీసుకుని వచ్చి ఆయన చేతిలో పెట్టింది. ఇవే నా చూడు. ఆయన తాళపు చెవులు చూశాడు, కళ్ళు గుర్రని తిరిగాయి, హృదయం బద్దలైపోయింది, వెన్నులో నొప్పి సొమ్ము పుట్టింది, వెంట్రుకలు నొక్క పరుచుకుంది. ఎక్కడి నుండి వచ్చాయి ఈ బ్యాంకు తాళాలు? ఆమె చెప్పడం ఆరంభించింది, నువ్వే చెప్పు ఎక్కడ పడేసావు? అప్పుడు ఆయన ఆలోచించడం ఆరంభించినాడు. శనివారం ఉదయం బ్యాంకుకి వెళ్ళాడు, బ్యాంకు పని ముగించుకున్నాడు. శనివారం హాఫ్ డే కనుక బ్యాంకు నుండి తిరిగి ఇంటికి వస్తున్నాడు. నైలు నది ప్రాంతంలో ఆ ఇంటికి రావాలి కనుక ఆ నైలు నదిలోనికి బ్యాంకు తాళపు చెవులు పడవేశాడు. నైలు నదిలోనికి పడవేసిన బ్యాంకు తాళపు చెవులు నీ దగ్గరికి ఎట్లా వచ్చాయి చెప్పు, ఎట్లొచ్చాయి చెప్పు, ఎట్లొచ్చాయి చెప్పు. తన భార్య ఇప్పుడు రక్త కన్నీటిమయమైన కళ్ళతో ఆయన దగ్గరికి చెప్పడం ఆరంభించింది. ఏ దేవుడైతే భూమిని ఆకాశమును కలగజేశాడు, ఆ దేవుడు నీవు పారవేసిన తాళపు చెవులు మింగటానికి నైలు నదిలో ఒక మత్స్యాన్ని చేపని ఏర్పాటు చేశాడు. నువ్వు పడవేసిన వెంటనే ఆ తాళపు చెవులు మృంగింది. ఆ చేపలు పట్టుకోవటానికి ఒక జాలరి వెళ్ళాడు శనివారం సాయంకాలం. ఆ జాలరి వల్లోనికి ఆ తాళపు చెవులు మింగిన చేప వచ్చింది. ఆ జాలరి తీసుకుని వచ్చి చేపలను చేపల మార్కెట్లో అమ్మారు. ఆ చేపలు అమ్ముతుండగా ఉదయకాలం నువ్వు మాంసం తీసుకురావడానికి వెళ్ళావు, మాంసం తీసుకురావడం ఇష్టం లేదు, చికెన్ తీసుకురావడం ఇష్టం లేదు, చేపల మార్కెట్కి వెళ్ళావు. ఆ దేని చేపనే తెచ్చావు, ఆ చేపను తీసుకుని వచ్చి నా చేతులకి ఇచ్చినా. నేను ఆ చేపను శుభ్రం చేస్తుండగా దాని పుట్టలో ఈ బ్యాంకు తాళపు చెవులు కనిపించి, నేను నమ్మిన దేవుడు తన నామ మహిమ కొరకు నా ప్రాణమును కాపాడుటకు సమర్థుడు. నీ కళ్ళు చిగుళ్ళని ఆశ్చర్యకార్యం చూపించడానికి కూడా సమర్థుడు. ఇప్పుడు చెప్పు, నేను నమ్మిన దేవుడు సజీవుడా కాదా? భర్త నోట మాట రాలేదు. ఒక్కసారి కూలబడ్డాడు, భార్య పాదాలు పట్టుకున్నాడు. ఈయన యేసు ప్రభు అయితే, ఈయన యేసు ప్రభు అయితే, ఈయనే దేవుడైతే నాకు ఆ దేవుడు కావాలా? ఆ దేవుని యొక్క ప్రేమను గురించి నాకు చెప్పువా, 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 చెప్పవా? ఏ చేతులైతే కత్తి పట్టుకున్నాయో అదే చేతులే పాదాలు పట్టుకున్నాయి. ఏ నోరైతే చంపుతాననిందో అదే నోరు సువార్త కొరకు మాట్లాడటానికి ఇష్టపడింది. ఏ మనిషి అయితే నేను తీసివేస్తానన్నాడు అదే మనిషి భార్య పాదాలు పట్టు. క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుంది. యేసుక్రీస్తు నిన్న నేడు యుగాయుగాలు ఏకరీతిగా ఉన్నాడు. కష్టాలు గుండా ఇబ్బందులు గుండా వెళుతున్నావా? ఈ కథ ఇంతటితో ఆగిపోయింటే బస్సు నేను చెప్పనవసరం లేదనుకుంటా. ఆ భర్త రక్షించబడ్డాడు, ఆ దంపతులు ఆ ఇంట్లో రక్షించబడ్డారు. ఇప్పుడు ఐగుప్తు దేశంలో వారింట్లో ఆరంభించబడిన సంఘము పెద్ద క్రైస్తవ సంఘం. దేవుని వాక్యం కొరకు శ్రమ అనుభవించడానికి నిలబడితే దేవుని యొక్క ఆశీర్వాదం ఆత్మీయంగా అమోఘం. ఈ రాత్రి మన తీర్మానం ఏంటి? దేవుని వాక్యము నిత్యము నిలుచును. రెండు.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.